ఏమంటావు?
అబ్బా, కూరగాయలు లేవని తెలుసు మీకు. మీరు బయటికి ఏదో వర్క్ ఉందని వెళ్తున్నారు కదా, వెళ్ళేసి వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకొని రండి.
కూరగాయలు కూడా లేవా? సరే, కూరగాయలు తీసుకొని వస్తా. ఫోన్ వస్తుంది చూడు.
ఇది ఎందుకు ఊరికే ఫోన్ చేస్తూ ఉంది? దీని దగ్గర డబ్బులు తీసుకున్నానని మా ఆయనకి తెలిస్తే.
ఏంటే టెన్షన్ పడుతున్నావు? ఎవరు ఫోన్లో?
అదేం లేదండి, మా పిన్ని ఫోన్ చేస్తుంది. ఊరికే ఫోన్ చేసి డబ్బులు అడుగుతుందండి. అవన్నీ పట్టించుకోకండి, మీరు వెళ్ళి పని చూసుకొని రాపోండి.
ఏ అవసరం ఏంటో ఫోన్ ఎత్తు.
తను నాకు తెలుసండి, తనకి ఏ అవసరం లేదు, డబ్బుల గురించే కాల్ చేస్తుంది. మీరు ముందు వెళ్ళి తొందరగా రాపోండి.
సరే, అలాగే వచ్చేటప్పుడు మల్లెపూలు హల్వా తీసుకొస్తా, రెడీగా ఉండు.
వీటికైతే ఏం తక్కువ లేదు, తొందరగా రండి.
అంటే చూడు మామూలుగా లేదు అసలు, ఏం మెయింటైన్ చేస్తుంది చూడు అసలు. అమ్మా, ఆ శారీ చూడు, అది మళ్ళీ ఎక్స్పోజింగ్, అసలు సెక్సీగా ఉంది అసలు. అబ్బా బాబోయ్.
అవునరా, నువ్వు చెప్తుంటే నాకు అర్థం కాలేదు, కానీ ఈరోజు చూస్తున్న దాన్ని ఈరోజు అర్థమైందిరా మామ నువ్వు చెప్పిన తర్వాత. దాని వంపు, దాని సొంపులు ఏదైనా.
అయినా అది మనకు పడుతుంది అంటావారా?
నువ్వు చూస్తున్నా మామ, దాన్ని పడేస్తా. సరే కానీ మామ, ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపోరా, నేను చూసుకుంటా.
ఓకే ఓకే ఓకే, సరే మామ, ఎంజాయ్, బాయ్.
బాయ్. Aunty, aunty.
ఎవరు? ఎవరు మీరు?
ఇదే బిల్డింగ్లో ఉంటాను, సెకండ్ ఫ్లోర్ ఉంటాను. కొత్తగా వచ్చాను, కొంచెం వాటర్ ఇస్తారా?
కింద ఫ్లోరే కదా, వెళ్ళి నీళ్లు తాగు. ఇక్కడికి వచ్చి అడగాల? మీ ఇంట్లో నీళ్లు లేవా ఏంటి?
కిందికా? కిందికి ఎక్కడ వెళ్తాలే అని. అయినా మీకు విషయం తెలుసా, మీరు ఆంటీలాగా అస్సలు లేరు, సేమ్ అమ్మాయిలాగా ఉన్నారు, చాలా అందంగా కూడా ఉన్నారు.
అవునా, నిజమా? వాటర్ తెచ్చిస్తాలే. అయినా నువ్వు దేని గురించి పొగుడుతున్నావో నాకు తెలుసులే, ఆగు తీసుకొస్తా.
అయినా మీకు విషయం తెలుసా, మిమ్మల్ని ఫస్ట్ టైం చూడగానే పడిపోయా. Love you aunty.
ఏ, నీకేమైనా పిచ్చా ఏంటి? నాకు ఆల్రెడీ పెళ్ళయింది, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
పెళ్ళయిందా? అయినా మీ ఆయన ఎక్కడ ఉన్నారు? కనపడట్లేదు.
అయినా మా ఆయన గురించి నీకెందుకు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు. ఉండు, నీకు వాటర్ తెచ్చిస్తా, తాగెళ్ళు. ఇదిగో తీసుకో, తాగి వెళ్ళు. తాగావా? ఇటీ చూసించాలి, వెళ్ళు.
అబ్బా, కూరగాయలను పూలు తీసుకొని రావడానికి పొద్దుననగా వెళ్ళాడు ఈయన. ఆ పని చూసుకొని తొందరగా పూలు తీసుకొని రావాలి కదా. ఇప్పుడు టైం చూస్తే 5 o'clock అయిపోయింది అప్పుడే. నేను చూడు మంచిగా చీర కట్టుకొని రెడీగా ఉన్నాను. ఈయన ఎప్పుడు వస్తాడో ఏంటో, టైం చూస్తే చాలా అయిపోయింది. అలా కొంచెం బయటికి వెళ్ళి చూద్దాం. ఈయన ఏంటి ఇంకా రాలేదు? అబ్బా,
ఆంటీ
వీడేంటి నన్ను పిలుస్తున్నాడు?
ఒక్కసారి ఇలా రండి.
నేనెందుకు రావాలి? నాతో నీకేం పని? ఏదో సొంత పెళ్ళాన్ని పిలిచినట్టే పిలుస్తున్నావే.
అంత కోపం దేనికంటే ప్రేమగా పిలిచినప్పుడు రావచ్చు కదా.
అంత ప్రేమగా పిలిస్తే రాకుండా ఉంటానా? సరే వస్తున్నాలే.
కూర్చోండి.
ఏంటో చెప్పు, వచ్చాను కదా, చెప్పు ఇప్పుడు ఏంటో నీ బాధ.
చెప్తా కదా, కొంచెం బాగుంది, ఇప్పుడే కదా వచ్చింది.
ఆహా, దీనికి కూడా ఆగాలా?
మరి అంతే కదా.
ఏం దగ్గర దగ్గరకు వస్తున్నా? జరిగి కూడా చెప్పొచ్చు.
దగ్గర కాలేదు, కొంచెం జరిగాను అంతే.
సరే చెప్పు.
చెప్తాలే కానీ ఇంత అందంగా ఎలా పుట్టారు మీరు?
నేనే దొరికానా నీకు జోక్స్ చేయడానికి?
జోక్ కాదు. అయినా మీ ఆయన మీకు అసలు సూటే కాలేదంటే. ఆ పొట్ట జుట్టు ఏంటి? కుర్రోడు అంటే ఎలా ఉండాలి? నా లాగా ఉండాలి. నేను చూసా నా హెయిర్, నేను ఎలా ఉన్నాను?
నువ్వు కుర్రోడివే, నేను ఆంటీని. నాకు తగ్గట్టు మా ఆయన నాకున్నాడు. మళ్ళీ మా ఆయన గురించి నువ్వు గొప్పలేని చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు పిలిచిన విషయం చెప్పు.
బో చెప్తాలే కానీ మీరు ఎందుకండి కంగారు పడుతున్నారు అప్పుడే వచ్చి? అయినా నేను తెలుసా నీకు?
నాకు మీరు ఎలా తెలుస్తారు?
ఈ బిల్డింగ్ ఓనర్ మనమే.
అవునా? అసలు ఓనర్ లాగే లేరే, ఏదో చిల్లర చిల్లర ఎదవలు ఉంటారు చూడు, అట్లున్నావు.
చిల్లర అలానే కనబడతారు మీరు. మీరు చూసే చూపులో ఉంటుంది.
సరే చేదీసి మాట్లాడు, చెప్పు.
ఈ ప్రాపర్టీస్, ఈ బిల్డింగ్ ఇవంతా మనే.
అవునా?
మనకి ఇంకా చాలా ఉన్నాయి. అగో అక్కడ కనబడుతుందా? అది కూడా మనదే. నువ్వు ఓకే అంటే ఈ ప్రాపర్టీ మొత్తం రాసిస్తాను అంటే. I love you.
నువ్వు చెప్పింది బాగానే ఉంది, ప్రాపర్టీ రాసిస్తా అంటున్నావు, కానీ నాకు మా ఆయన ఉన్నాడు కదా.
ఓ మీ ఆయన ఉన్నాడు కదా, సరే మీ ఆయన ఇప్పుడు కంటిన్యూ చేద్దాం.
అదెలా సాధ్యమవుతుంది? మా ఆయన ఎప్పుడు నాతోనే ఉంటాడు కదా.
ఆఫీస్ టైంలో ఉండడు కదా, మార్నింగ్ ఉండడు కదా, ఈవినింగ్ దాకా, మార్నింగ్ నుంచి.
అలా చేయడము కరెక్టే అంటావా?
కరెక్ట్. ఇదే. అమ్మో మీ ఆయన వచ్చేసారు.
ఏమండి, నా తప్పేం లేదండి. వాడే నాకు ఏదేదో చెప్తున్నాడండి మీరు వెళ్ళినప్పటి నుంచి.
ఏం చేస్తున్నావు ఈడ? ఎవడాడు?
నాకు తెలియదండి, ఈ ఫ్లోర్లోనే ఉంటాడంట. వాళ్ళదేనంట ఈ బిల్డింగు.
వాళ్ళదైతే నన్ను వదిలేసి ఇక అంతను పోతావా?
ఏమండి వద్దండి, ఏమండి వద్దండి, అబ్బా, వదలండి అబ్బా.